చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారు సినిమాకు 5 రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత, అసలు ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, అదే సమయంలో ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎన్ని కోట్లు, మన శంకర వరప్రసాద్ గారు సినిమాకు ఏ ఏరియాలో ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది, ఈ 5 రోజుల్లోనే ఈ సినిమా ఎన్ని ఏరియాల్లో లాభాల్లోకి వెళ్ళిపోయింది అన్న వివరాలతో పాటుగా అసలు ఈ సినిమాకు ఫైనల్గా ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది, నిర్మాత చెప్పినట్టుగా 500 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందా లేదా అన్న వివరాలను కూడా ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మన శంకర వరప్రసాద్ గారు సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 31 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. నిర్మాతతో కలిసి లాభాలను పంచుకునే ఒప్పందంలో భాగంగా ఈ సినిమాను దిల్రాజు గారే నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేశారు. అయితే ఈ సినిమాకు తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కలిపి అక్షరాల 29 కోట్ల 95 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని దాదాపుగా ఈ సినిమా తెలంగాణలో రాబట్టేసింది. ఇంకా 1 కోటి 5 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే తెలంగాణలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోతుందన్నమాట. శనివారం వచ్చే కలెక్షన్లతో తెలంగాణలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవటం పక్కా. ఇక ఆ తర్వాత రోజుల్లో వచ్చేదంతా లాభమే. ఇక సీడెడ్ జిల్లాలో మన శంకర వరప్రసాద్ గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 18 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు రాయలసీమ జిల్లాలో 5 రోజుల్లో అక్షరాల 13 కోట్ల 69 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు ఇంకా 4 కోట్ల 31 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. రాయలసీమలో ఈ సినిమా లాభాలకు వెళ్లేందుకు ఇంకా 2-3 రోజుల టైం పట్టే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్రలో మన శంకర వరప్రసాద్ గారు సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 14 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టగా ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 5 రోజుల్లో అక్షరాల 11 కోట్ల 29 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమా లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 2 కోట్ల 31 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో చిరంజీవి గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 9 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 5 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 8 కోట్ల 68 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 82 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 5 రోజుల్లో అక్షరాల 6 కోట్ల 12 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఈ సినిమాకు 1 కోటి 8 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక గుంటూరులో మన శంకర వరప్రసాద్ గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 9 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు 5 రోజుల్లో 7 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరు జిల్లాలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 45 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 25 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 5 రోజుల్లో అక్షరాల 6 కోట్ల 75 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 4 కోట్ల 25 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరు జిల్లాలో ఈ సినిమాకు 5 రోజుల్లో అక్షరాల 4 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 15 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. టోటల్గా చూసుకుంటే ఒక్క రాయలసీమ ఏరియా మినహా మిగిలిన అన్ని ఏరియాలను కలెక్షన్ టార్గెట్ ఈ సినిమాకు తక్కువగానే ఉంది. 15 లక్షల నుంచి 1.5 కోట్ల రూపాయల రేంజ్లో ఈ సినిమాకు ఈ ఏరియాల్లో టార్గెట్లు ఉన్నాయి. అయితే ఈ అన్ని ఏరియాల్లోనూ శనివారం నాడు వచ్చే కలెక్షన్లతో మన శంకర వరప్రసాద్ గారు సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. రాయలసీమలో మాత్రం ఈ సినిమా లాభాల్లోకి వెళ్లేందుకు కాస్త టైం తీసుకుంటుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి మన శంకర వరప్రసాద్ గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 100 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇవే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు 5 రోజుల్లో చిరంజీవి గారి సినిమాకు అక్షరాల 88 కోట్ల 13 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 12 కోట్ల 7 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది తెలుగు రాష్ట్రాల కలెక్షన్ల లెక్కలు. ఇక నాన్ తెలుగు రాష్ట్రాల వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలో కలిపి మన శంకర వరప్రసాద్ గారి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ ఏరియాలో ఈ సినిమాకు 5 రోజుల్లో 8 కోట్ల 45 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమా దాదాపుగా ఈ ఏరియాలో లాభాల్లోకి వెళ్ళిపోయినట్టు లెక్క. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు 5 రోజుల్లో అక్షరాల 15 కోట్ల 75 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమా ఎప్పుడో లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు అక్షరాల 3 కోట్ల 75 లక్షల రూపాయల లాభం కూడా డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసిందనమాట. ఈ సినిమా కలెక్షన్లు ఇదే ఊపిలో కొనసాగితే కనుక లాంగ్ రన్లో ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్కు దాదాపుగా 10 నుంచి 15 కోట్ల రూపాయల రేంజ్లో లాభాలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఏరియాల వారీగా మన శంకర వరప్రసాద్ గారి సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక టోటల్గా చూసుకుంటే మన శంకర వరప్రసాద్ గారి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి 5 రోజుల్లో అక్షరాల 112 కోట్ల 33 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 210 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా 5 రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 120 కోట్ల 70 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 122 కోట్ల రూపాయలు రావాల్సింది. అయితే ఈ సినిమాకు 5 రోజుల్లో వచ్చిన 112 కోట్ల 33 లక్షల రూపాయలను తీసేస్తే ఇంకా ఈ సినిమాకు అక్షరాల 9 కోట్ల 67 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట.
శనివారం నాడు వచ్చే కలెక్షన్లతో ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవడం పక్కా, డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాల్లోకి వెళ్ళిపోవటం పక్కా. చూడాలి మరి లాంగ్ రన్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయో అన్నది. ఇక చివరగా ఒక్క మాట, మన శంకర వరప్రసాద్ గారి సినిమా చిరంజీవి గారి కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్గా నిలుస్తుంది కదా. నాన్ పాన్ ఇండియా సినిమాల్లో కూడా అత్యధిక కలెక్షన్లను రాబట్టిన సినిమాగా చిరంజీవి గారి సినిమా సరికొత్త రికార్డులను నమోదు చేసే దిశగా దూసుకెళ్తోంది కదా. మరి లాంగ్ రన్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది, బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా స్టామినా ఏంటి అన్న విషయంపై సినీ ఇండస్ట్రీలోనే భారీగా డిస్కషన్లు నడుస్తున్నాయి. ఇదే విషయాన్ని ఈ సినిమా నిర్మాత సాహు గారపాటి గారిని అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈ సినిమాకు కనీసం 500 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వస్తాయని నేను అనుకుంటున్నానంటూ నిర్మాత సాహు గారపాటి గారు చెప్పుకొచ్చారు. గతేడాది సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఏకంగా 320 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి కదా. ఆ సినిమా కలెక్షన్లను ఈ సినిమా దాటేసి మరీ అదనంగా మరో 200 కోట్ల రూపాయల వరకు చిరంజీవి గారి సినిమాకు వస్తాయన్నది నిర్మాత సాహు గారపాటి గారి అంచనా. నిజంగా ఆ రేంజ్ కలెక్షన్లను రాబట్టడం ఈ సినిమాకు సాధ్యమేనా అన్న విషయంపైనే సినీ ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ఈ సినిమాకు ప్రతిరోజు కనీసం 15 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి కదా. పండగ సమయం కాబట్టి ఈ రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు వస్తున్నాయిలే, కానీ పండగ వాతావరణం ముగిసిన తర్వాత సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లు తగ్గిపోవడం ఖాయమన్నది ఓ అంచనా. అదే జరిగితే సోమవారం నుంచి ఈ సినిమాకు 10 కోట్ల రూపాయల లోపే షేర్ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆదివారం వరకు ఈ సినిమాకు 250 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వస్తాయని అనుకున్నా కానీ ఆ తర్వాత జనవరి నెల మొత్తం కూడా మరో 100 కోట్ల రూపాయల నుంచి 150 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే టోటల్గా ఈ సినిమాకు 350 నుంచి 400 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అది కూడా ఈ సినిమా కలెక్షన్లు ఇదే ఊపులో ఉంటేనే. సోమవారం నుంచి ఈ సినిమాకు భారీగా కలెక్షన్లు పడిపోకుండా కనీసం ప్రతిరోజు 10 కోట్ల రూపాయల రేంజ్లో షేర్ కలెక్షన్లు వస్తేనే లాంగ్ రన్లో ఈ సినిమాకు 400 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వస్తాయి. అలా కాకుండా సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లు 5 కోట్ల రూపాయల రేంజ్లోనే కనుక వస్తే ఈ సినిమాకు లాంగ్ రన్లో 350 కోట్ల రేంజ్లోనే గ్రాస్ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ సంక్రాంతి పండుగకు వచ్చి అదిరిపోయే రేంజ్లో టాక్ను తెచ్చుకున్న నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒకరాజు సినిమాలకు కనుక సోమవారం నుంచి థియేటర్లు పెరిగి కలెక్షన్లు కూడా పెరిగితే ఆ ప్రభావం మన శంకర వరప్రసాద్ గారు సినిమాపై ఖచ్చితంగా పడుతుంది. అయితే ఆ ప్రభావం శాతం ఎంతన్న దాన్ని బట్టే చిరంజీవి గారి సినిమా ఫైనల్ కలెక్షన్ లెక్కలో ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏది ఏమైనా ఈ సినిమా ఫైనల్ టార్గెట్ ఏ రేంజ్లో ఉంటుందన్నది సోమవారం నాటితో ఓ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఏ నెంబర్ వద్ద ఆగుతుందో అన్నది. ఇదండి మన శంకర వరప్రసాద్ గారి సినిమా 5 రోజుల కలెక్షన్ లెక్కల గురించిన వివరాలు. అలాగే ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.